జేడి లక్ష్మీనారాయణ గారికి, సుంకర్ పద్మశ్రీ గారికి, పోలారి గారికి, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు ఫణిరాజు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అలా మహిళా నాయకురాలు గారు అందరికీ కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి అంగన్వాడీ వర్కర్స్, అలాగే ఎస్ఎస్ ఉద్యోగులు, అలాగే అందరికీ కూడా పేరు పేరున విప్లవందాలు తెలియజేస్తాను. ఆంధ్ర రాష్ట్రం మొత్తం మున్సిపల్ వర్కర్స్ యూనియన్తో, మున్సిపల్ కార్మికులతో, అలాగే అంగన్వాడీ వర్కర్స్ కార్మికులతో రాష్ట్రం అట్టడుగుతూ ఉంటే, ఏదో రోమ్ చక్రవర్తి రాష్ట్రం అంతా తగలబడతా ఉంటే ఫిడల్ వాయిస్తున్నట్టుగా ఈయన ఎమ్మెల్యేని మార్చే పద్ధతిలో ఎక్కడ ఏంటని చెప్పి ఈ పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ అందరికి తెలిసిందే, ఇప్పుడు ఒక తల్లిలాగా సంరక్షణలాగా బిడ్డల్ని చూసుకునేటువంటి పరిస్థితి ఈరోజు చాలా మంది మనం చూస్తా ఉంటే పిల్లలందరూ ఏంటి వాళ్ళ వెళ్ళలేదా అంటే లేదు, అంగన్వాడీ వర్కర్స్ అందరూ రోడ్డు ఎక్కారు కదా, వాళ్ళు ఉద్యమాలు చేస్తా ఉన్నారు కదా, కాబట్టి అక్కడ పిల్లలందరూ ఇంట్లో ఉన్నారని చెప్పి మనకందరూ తెలుస్తానే ఉంది. వీళ్ళు కొత్తగా ఏమైనా కోరికలు ఏమైనా అడిగారా? ప్రతిపక్షాలు ఉన్నప్పుడు రోడ్డంతా తిరిగి ఇటు దారి పొడవునా రెండు మైక్ బాక్సులు పెట్టుకొని, అటు దారి పొడవునా రెండు మైక్ బాక్సులు పెట్టుకొని, దారి పొడవునా దొరికిన వాళ్ళకి దొరికినట్టు నెత్తి మీద ముద్దులు పెట్టి నేను మీకు జీతాలు పెంచుతా అని చెప్పి హామీలు ఇచ్చి ప్రతిపక్షంలో ఉన్న తర్వాత ఈరోజు అధికారాలు వచ్చిన తర్వాత అప్పుడేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మాట తప్పను మడమ తిప్పను అన్నాడు. ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత నువ్వు మాట తప్పావు, మడమ కూడా తిప్పావు. పైగా సిగ్గు లేకుండా ఎస్మా ప్రయోగం ప్రయోగించావు. అత్యవసర సర్వీస్ అని నువ్వే అంటున్నావు, మరి అత్యవసర సర్వీస్ అన్నప్పుడు ఎస్మా ప్రయోగం ఎలా ప్రయోగించావు? పైగా సిగ్గు లేకుండా ఈ మధ్యకాలంలో ఎక్కడ బహిరంగ సభలు ఎక్కడ మీటింగ్ జరిగినా జగన్మోహన్ రెడ్డి పెద్ద చెప్తా ఉన్నాడు, సింహం అంట సింగిల్ గా వచ్చిందంట. మరి ఏ మిగతా వాళ్ళందరూ అంట ఎక్కడంటే గుంపులుగా వస్తాయంట. అంటే ప్రతిపక్షాలు నువ్వు చేసే అసమర్థ ప్రజా ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడతా ఉంటే చూస్తూ ఉండటానికి ఉన్నాయా ప్రతిపక్షాల ప్రతిపక్షాల పార్టీల నాయకులు? నువ్వు చేసే వాగ్దాన ఆచరణకి సాధ్యం కాని హామీలతో ఈరోజు అధికారంలో వస్తే నువ్వు చేసిన పని దానికి లేదు ఇంత కాదు ఇంత పెంచుతా, ఇరవై ఆరు వేలు కాదు లేదా ఇరవై వేలు ఇస్తాం, ఏదో కాస్తో కోస్తో కొంచెమైనా మీరు ఒక మెట్టు దిగాలి కదా, మెట్టు దిగుతారు కదా కార్మికులు.
అంగన్వాడీ వర్కర్స్ కానీ పారిశుద్ధ్య కార్మికులు కానీ నువ్వు కూడా రెండు మెట్లు ఎక్కాలి కదా. నువ్వు ఎక్కక ఇళ్ళని కూడా దింపక రకరకాలుగా ఇబ్బంది పెడతా ఉంటావు. ఒక మంత్రి మాట్లాడింది, అంగన్వాడీ వర్కర్స్ తాళాలు మేము ఎవరు పగలగొట్టలేదని చెప్పి. ఎవరు పగలగొట్టారు? దయ్యాలు ఏమైనా పగలగొట్టినాయా? అక్కడ తాళాలు పగలగొడతా ఉంటే వామపక్ష నాయకులే కదా వెళ్ళి అడ్డం అడ్డం పడ్డారు. ఇంకో మంత్రి అంటాడు కోర్టుకి వెళ్ళండి అంటారు. సుప్రీంకోర్టేగా చెప్పింది, సుప్రీంకోర్టేగా చెప్పింది, చెప్తే మళ్ళీ కోర్టుకే కొత్తగా వెళ్ళాల్సిందే ఉంటది. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వాలు ఈ జగన్మోహన్ రెడ్డి అసమర్థ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం ఒక ఐక్య కార్యాచరణగా ఇప్పటి వరకు వర్కర్స్ మాత్రమే, అంగన్వాడీ వర్కర్స్ మాత్రమే, పారిశుద్ధ్య కార్మికులు మాత్రమే ఈ రోజు రోడ్లు ఎక్కాయి. ఈ రోజు అరెస్టులు చేస్తా ఉన్నారు. మనందరూ కూడా చూసా, ఇక్కడ కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర వాళ్ళు వెళ్ళి ముట్టడి పెడతా ఉంటే ఎక్కడెక్కడ మన నాయకులకి, కార్మిక నాయకులకి, కార్మికులు కూడా అందరినీ కూడా అరెస్ట్ చేసి ఈరోజు పోలీసులతో అడ్డం పెట్టి రాజ్యం వెళ్తా రాజ్యం వేలే స్థాయిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు ఇలాగా అడ్డం పెట్టి అరెస్టుల ద్వారా ఉద్యమాలు చేసే ఏ ప్రభుత్వాలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబడే దాఖలాలు కూడా ఎక్కడా లేవని చెప్పి ఈ సభాముఖం మనం కూడా తెలియజేయాల్సి ఉంది. కాబట్టి మీరు ఎటువంటి మీ అంగన్వాడీ వర్కర్స్ కానీ, అలాగే పారిశుద్ధ్య కార్మికులు కానీ, ఎస్ఎస్ ఉద్యోగులు కానీ ఏ విధమైనటువంటి ఆందోళన చేసినా ఎంసీపీఐ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి అఖిల పక్షాలతో అందరితో కూడా కలిసి ప్రత్యక్ష ఉద్యమాలు కూడా పాల్గొంటుందని చెప్పి.